కాశీబుగ్గ తొక్కిసలాట ఘటన తీవ్రంగా కలిచివేసిందన్నారు మంత్రి కొండపల్లి శ్రీనివాస్. ఈ ఘటనలో 9 మంది మృతి చెందడం బాధాకరమైన విషయమన్నారు. ఘటన జరిగిన ఆలయం ప్రైవేట్ అధీనంలో ఉందని, రద్దీ ఎక్కువ కావడంతోనే ఈ తొక్కిసలాట జరిగిందని అన్నారు.
ఎక్కువ క్రౌడ్ అవడం వల్ల కొంతమంది ఎవరైతే టెంపుల్ దర్శనానికి వచ్చారో మనం తొక్కిసలాట జరిగిందని తెలిసింది. నేను కూడా అక్కడికే బయలుదేరాను. చాలా బాధాకరం సార్. నేను కూడా అక్కడ ఇన్సిడెంట్కి వెళ్ళి మొత్తం రివ్యూ చేసుకొని మనం ఒక 8 మంది కోల్పోయాము. మిగతా వాళ్ళు కూడా ఇప్పుడు హాస్పిటల్కి ఒక 5 హాస్పిటల్కి అడ్మిట్ చేశారని తెలిసింది. వెంటనే నేను కూడా అక్కడ వెళ్తున్నాను. ప్రభుత్వం ఇలాంటి సంఘటన జరగడం చాలా దురదృష్టకరం.
ఘటనపై స్పందించారు ఏపీ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. పర్వదినాల్లో జాగ్రత్త చర్యలపై సూచనలు చేస్తున్నామని తెలిపారు. కానీ ప్రైవేట్ ఆలయాలు సమాచారాలు ఇవ్వడం లేదు అని అన్నారు. అధికారులకు సమాచారం ఇస్తే భద్రత కల్పిస్తారు కదా అన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
దేవాదాయ శాఖ కానీ ఇతర జిల్లా అధికారులకు కూడా ఆ నిర్మాణం చేసిన వ్యక్తి ఈ ఆలయ వివరాలు ఇవ్వకుండా ఇవాళ ఏకాదశి పర్వదినాన దాన్ని ప్రారంభించుకుని ఎక్కువ మంది భక్తులు రావడం జరిగింది. ఆ ఆలయ పరిధి కేవలం 2-3 వేలు మాత్రమే సరిపోయేటువంటి ఆలయం. కానీ ఈరోజు ఈ ఏకాదశి కారణం కార్తీక మాసం వల్ల దాదాపు 25,000కు మంది పైన జనాభా వచ్చారని, అందులో సరైన క్యూ లైన్ లేకపోవడంలో తొక్కిసలాట జరిగిందని ఇప్పటి వరకు మాకు అందుతున్న సమాచారం.
ఏకాదశి సందర్భంగా భక్తులు ఎక్కువగా వచ్చారని, రైలింగ్ విరిగిపోవడంతోనే ఈ దుర్ఘటన చోటు చేసుకుందని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. ఇంతమంది భక్తులు వస్తారని నిర్వాహకులు కూడా ఊహించలేదన్నారు. తొక్కిసలాట ఘటన తీవ్రంగా కలిచివేసిందన్నారు టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. ఇలాంటి అంశాల్లో ప్రభుత్వం బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తోందన్నారు. వైసీపీ నేతలపై హిందూ వ్యతిరేక ముద్ర వేసే ప్రయత్నం జరుగుతోందని అన్నారు.
తిరుమల వైకుంఠ ఏకాదశి సందర్భంగా జరిగినటువంటి దుర్ఘటనలో 6 మంది చనిపోవటము, ఇప్పుడు 10 మంది చనిపోవటము, తొక్కిసలాటలో మరో 30 మందికి పైగా గాయపడ్డము చాలా బాధ కలిగించేటువంటి విషయం. ఆ కుటుంబాలకంతా కూడా నేను ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తున్న మాటలు రావటం లేదు. ఇలాంటి దుర్ఘటనలో చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబాల బాధ ఎంత వర్ణనాతీతంగా ఉంటుందో అందరికీ తెలిసినటువంటి విషయం.
కార్తీక మాసంలో భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయాలకు వెళ్లే అవకాశం ఉంటుందన్నారు మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్. అలాంటప్పుడు ప్రభుత్వం వీటిని ఎందుకు పట్టించుకోలేదంటూ ప్రశ్నించారు.
ప్రతి సంవత్సరం కూడా శివాలయాలు, వైష్ణవాలయాలు ఏ స్టేషన్ పరిధిలో ఎన్నుంటాయి, వాటికి ఎంతమంది భక్తులు వస్తారని చెప్పి ఆలోచించే పరిస్థితి హోమ్ మినిస్టర్ గారికి లేదా?
హోమ్ మినిస్టర్ గారేమో ఆ దేవాలయం మాకు సంబంధం లేదండి అంట, దేవాదాయ శాఖ మినిస్టర్ మాకు సంబంధం లేదంట. అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు కూడా నోట్ రిలీజ్ చేశారు, అయ్యో ఇది చనిపోవడం దురదృష్టకరమే, కానీ ఆ దేవాలయానికి మాకు సంబంధం లేదు. చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ఇంకో అడుగు ముందేసి కొంతమంది వ్యక్తులు ప్రభుత్వం మీద చెడ్డ పేరు తేవడానికి ఇటువంటి దేవాలయాలు కడుతున్నారని చెప్పని ప్రైవేట్ దేవాలయాలు ఎవరైతే కట్టారో వాళ్ళందరినీ కూడా నిందలు వేసే విధంగా చంద్రబాబు గారు మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసం?
ప్రభుత్వ వైఫల్యంతోనే కాశీబుగ్గ ఘటన జరిగిందన్నారు మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు. ప్రతి శనివారం 10,000 నుంచి 15,000 మంది వస్తుంటారని చెప్పారు. పోలీసులకు సమాచారం ఇచ్చామని నిర్వాహకులు చెబుతున్నారని అన్నారు. కాశీబుగ్గ తొక్కిసలాట ఘటనలో అమాయకులు చనిపోయారన్నారు సీఎం చంద్రబాబు. ఘటనకు బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకుంటామన్నారు.
మనుషులందరూ సమీకరణ కావడం, అక్కడ స్టాంపేడ్ జరగడం, ఇలాంటి దుర్ఘటన జరిగేదానికి దోహదం చేసే పరిస్థితి వస్తూ ఉంది. ఏదేమైనా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, అమాయకులు చనిపోయారు. నేను చాలా బాధపడుతున్నా. అందుకని ఈ దుర్ఘటన పట్ల చాలా సీరియస్గా తీసుకుంటూ ఎవరైతే దానికి కారకులో వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్గా కస్టడీలో తీసుకుని పూర్తి విచారణ చేసి తర్వాత ఏం చేయాలో తదుపరి చర్యలు చేపడతాం.
కాశీబుగ్గ ఘటనపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. కాశీబుగ్గ ఘటనపై ప్రధాని మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు 2 లక్షల రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియా ప్రకటించారు. గాయపడిన వారికి 50,000 రూపాయల చొప్పున పరిహారం అందిస్తామని వెల్లడించారు.